Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి rainbow multi dark colour combination జిగేల్ రాణి శారీస్ అండి. ఈ శారీస్ అయితే కనుక చాలా చాలా మంది కూడా లైక్ చేస్తున్నారండి. చాలా బాగుంది కాంబినేషన్ అన్నారు తీసుకున్న వాళ్ళు అయితే కనుక. నేను మళ్ళీ తెప్పించేసానండి, ఎందుకంటే చాలామంది కూడా అసలు డిసప్పాయింట్ అయ్యారండి. ఈ శారీస్ చాలామంది కావాలన్నారు, అందుకని మళ్ళీ తెప్పించాను, వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు చూడగానే ఆర్డర్ పెట్టేసుకోండి, పంపించేస్తాను మీకైతే కనుక. ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజు, శారీ మొత్తం కూడా full white and gold combination స్టోన్తో వస్తుంది. డిజైన్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే కనుక చాలా చాలా బాగుందండి. అండ్ పర్పుల్ కలర్, ఇది వచ్చేసి coffee shade and maroon combination. Saris colours అన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే కనుక రాయల్ బ్లూ అండ్ గ్రీన్తో వచ్చింది. ఇది వచ్చేసి స్నఫ్ షేడ్ అండి. అండ్ ఎల్లో రెడ్ చూసారు కదా, మిక్సింగ్ కలర్స్ ఎంత లుకింగ్ ఉన్నాయి శారీస్ అయితే కనుక. అలాగే వీటి కాస్ట్ కూడా ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ మాత్రమేనండి. వన్ తీసుకున్న ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. ప్రతి ఒక్కరు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. మీకు ఏ శారీ కావాలనేది కూడాను శారీ ఫోటో అనేది పెట్టండి. ఫోన్ అయితే చేయొచ్చండి, ఓన్లీ వాట్సాప్ మెసేజేనండి. వీటి కాస్ట్ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే. Please subscribe my channel. Thanks for watching friends. Next video.